అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం 50 సెంట్లు సైట్ చూస్తున్నాము. స్క్వేర్ బిట్ అండి. ఇది విలేజ్లో ఉంటుంది. మీరు వీడియోలో చూడవచ్చు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఒక విలేజ్లో ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి 50 సెంట్లు. సెంటు ధర వచ్చి 70,000 చెప్తున్నారండి. మీరు ఈ 50 సెంట్ల తాలూకు స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది వీడియో స్టార్టింగ్లో మ్యాప్ రూపంలో మీకు గీసి పెట్టడం జరిగిందండి. దయచేసి మీరు క్షుణ్ణంగా గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ సిమెంట్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి మన సైట్ వచ్చేసి. ఇదేనండి మన సైటు. ఇది మనకి పరమట్లో రోడ్డు ఉంటుంది, సైటు తూర్పుకుంటుందండి. స్క్వేర్ బిట్ వస్తుంది. 50 సెంట్లు కూడా మనకి స్క్వేర్ బిట్టు వస్తుందని మనం చెప్పుకోవచ్చు. బిట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక విలేజ్లో ఉంటుంది ఇది. ఈ సైట్ వచ్చేసి మండల కేంద్రానికి అలాగే డబుల్ రోడ్డుకి 12 కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి 29 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం NAD జంక్షన్కి 42 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. సైట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనకి ఈ సైట్ చుట్టూ కూడా కొన్ని ఇల్లులు ఉన్నాయి. అలాగే టేకు తోట ఉందండి, ఎక్కువ టేకు తోట ఉంది. ఈ టేకు తోట బ్యాక్ సైడ్ మనకు మళ్ళా ఇల్లులు అనేవి ఉన్నాయండి. మెయిన్ రోడ్డుకి దగ్గరే, మీరు వీడియోలో చూశారు, మెయిన్ రోడ్డుకి దగ్గరే వస్తుందండి. సాయిల్ చాలా మంచి సాయిల్ అండి. ఈ సాయిల్లో మనకి అన్ని రకాల పంటలు పండుతాయని మనం చెప్పుకోవచ్చు. ఇది ఒక విలేజ్లో ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి, సైట్ ఎక్కడ ఉన్నదనేది కూడా మీరు మ్యాప్ రూపంలో వీడియో మొదట్లో మీకు చూపించడం జరిగిందండి. దయచేసి వీడియో మొదట్లో మీరు చూడవలసిందిగా కోరుకుంటున్నాను. స్క్వేర్ బిట్ వస్తుందండి సైట్ వచ్చేసి. ఈ సైట్ వచ్చేసి స్క్వేర్ బిట్ వస్తుంది. ఈ సైట్ అనేది మనకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. పంటలకు ఉపయోగపడుతుంది, తోటలకు ఉపయోగపడుతుంది, అలాగే ఇల్లులకి ఉపయోగపడుతుందండి. ఏదైనా గెస్ట్ హౌస్ కట్టుకొని ఉండడం కొరకు మనకి ఉపయోగపడుతుంది. ఇది ఒక విలేజ్లో ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి.
స్క్వేర్ బిట్ వచ్చింది. సైట్ మొత్తం మనం మ్యాప్ రూపంలో మీరు గమనించినట్లయితే స్క్వేర్ బిట్ అనేది మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్ యొక్క పూర్తి వివరాలు ఇంకా కావాల్సినట్లయితే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుందండి. దయచేసి వాట్సాప్ నెంబర్కి మీరు చాట్ చేసినట్లయితే మీకు ఇంకా పూర్తి వివరాలని అందించగలనండి. మండల కేంద్రానికి 12 కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి 29 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం NAD జంక్షన్కి 42 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. Cement road facing వస్తుందండి. అది ఒక విలేజ్లో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. మీరు వీడియో చూసిన మొదట్లోనే ఒక లైక్ చేయండి దయచేసి. లైక్ చేయడం వల్ల వీడియో తాలూకా స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. మీలా ఇంకొక 10 మంది చూసే అవకాశం ఉంటుందండి. దయచేసి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. 50 సెంట్లు, సెంటు ధర వచ్చి 70,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే ఎంతో కొంత తగ్గే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాను. బిట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒక విలేజ్లో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మన యూట్యూబ్ ఛానల్లో జెన్యూన్ వీడియోసే ఉంటాయండి. చాలా చాలా జెన్యూన్గా ఉంటాయి మన వీడియోస్.